విశాఖ నగరంలో సంచలనం సృష్టించిన Cricket Betting కేసులో మరో ముగ్గురు నిందితుల్ని సైబర్ క్రైమ్ పోలీసులు శనివారం అరెస్టు చేశారు. ఇప్పటి వరకు ఈ కేసులో ఐదుగురిని అరెస్టు చేయగా తాజాగా మరో ముగ్గురి ప్రమేయం ఉన్నట్లు గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. దీంతో ఈ కేసులో ఇప్పటి వరకు 8 మంది పోలీసులకు చిక్కారు. సిసి శంఖబ్రత బాగ్చి ఆదేశాలతో సైబర్ క్రైమ్ టాస్క్ ఫోర్స్ పోలీసులు సంయుక్తంగా దాడులు నిర్వహించారు. ఈ క్రమంలో ఆన్లైన్, ఆఫ్లైన్లో బెట్టింగ్ నిర్వహిస్తున్న వారిని పట్టుకున్నారు. బెట్టింగ్లకు పాల్పడే నిర్వాహకులకు ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని, పట్టుకుని నిబంధనల మేరకు చర్యలు తీసుకుంటామని విశాఖ సిపి శంఖబ్రత బాగ్చి తెలిపారు. మరోవైపు Cricket Betting వ్యవహారంలో కూటమి నేతల పేర్లు కూడా వినిపిస్తున్నాయి. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు.
లక్షలాది రూపాయలైతే బెట్టింగ్ జరుగుతుంది. పోలీసులు షాక్ అయ్యారు. బెట్టింగ్ బుకీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అకౌంట్స్లో ట్రాన్సాక్షన్ చూస్తే 176 కోట్లు పైగా ట్రాన్సాక్షన్ అయినట్టు తెలుస్తుంది. ఇంత జరుగుతున్నా సరే విశాఖపట్నం పోలీసుల నిఘా ఎక్కడికి వెళ్ళిందంటూ కూడా ప్రతిపక్ష పార్టీలు కానీ విశాఖ ప్రజలు కానీ అడుగుతున్నారు. ఎక్కువగా యువతకి ఎక్కువగా టార్గెట్ పెట్టే పరిస్థితి కనబడుతుంది. క్రికెట్ అంటే పిచ్చి ఉంటుంది, కానీ బెట్టింగ్ రూపంలో వీళ్ళు సంపాదించుకోవడానికి, వీళ్ళు బతకడానికి సామాన్యులు ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. అయితే ఈ యొక్క కూటమి నాయకుడు కూడా పేరు చెప్పి, ఎమ్మెల్యే గారి పేరు చెప్పి చాలా వరకు పోలీసులను కూడా బెదిరించే పరిస్థితి కనబడుతుంది. ఎవరో కాదు, విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ అనుచరుడు అంటూ కూడా బొబ్బిలి రవి ప్రధానమైన ఈ యొక్క బెట్టింగ్ రాజాగా మారాడు. ఎమ్మెల్యేకి సంబంధం ఉందో లేదో తెలియదు, కానీ ఎమ్మెల్యే పేరు మాత్రం చాలా వరకు ముందొకసారి వెనక్కొకసారి పోలీసుల విషయంకి వచ్చినప్పటికీ వాడుతున్నారు. ఎమ్మెల్యే ఇన్ఫ్లుయెన్స్ వాడుతూ బెట్టింగ్లు నడుపుతున్నారంటూ కూడా తెలుస్తుంది. రకరకాల వార్తలు వ్యక్తమవుతున్నా సరే ఏదైనా సరే Swatantratv ఉన్నదే చెప్తుంది అన్నట్టు ప్రజల్లో ఏదైతే కొన్ని డౌట్లు మెలుపుతున్నాయో ఆ యొక్క డౌట్ల విషయంలోనే ఈరోజు Swatantratv ఇన్వెస్టిగేషన్ చేసిన నేపథ్యంలో 3 టౌన్ సరౌండింగ్లో ఈ యొక్క బెట్టింగ్ అనేది కూడా ఎన్నో నెలల నుంచి జరుగుతుంది, పోలీసులకి తెలిసే జరుగుతుందంటూ కూడా తెలుస్తుంది. అయితే ఏకంగా యువతకి ఎక్కువగా టార్గెట్ పెట్టి క్రికెట్ బెట్టింగ్లతో లక్షలాది రూపాయలు యువత పైన సంపాదిస్తున్న ఈ క్రికెట్ బుకీస్ని ఎందుకు ఇన్ని రోజులు పోలీసులు పట్టుకోలేకపోయారు? టాస్క్ ఫోర్స్ పోలీసులు నిఘా ఏమైంది? స్పెషల్ బ్రాంచ్ పోలీసులు నిఘా ఏమైంది? విశాఖపట్నం పోలీస్ కమిషనరే షాక్ అయ్యే విధంగా కనబడుతుంది. అయితే సొంత ఇంట్లో ఉన్న వ్యక్తులపైనే డీజీపీ నివేదిక ఇవ్వమని కూడా చెప్పడం జరుగుతుంది. సో ఓవరాల్గా ఎక్కడైతే విశాఖపట్నంలో జరుగుతున్న ఈ యొక్క సన్నివేశం బెట్టింగ్ సామ్రాజ్యాన్ని పోలీసులు అందరూ ఒకేలాగా ఉండరు కదా, పోలీసులు వాళ్ళ ఉద్యోగం, కొంతమంది పోలీసులు వాళ్ళ ఉద్యోగం మర్చిపోకుండా ఈ యొక్క బెట్టింగ్ రాజాలపై ఫోకస్ పెట్టే పరిస్థితి కనబడుతుంది. ఏకాడికి దొరికిన బెట్టింగ్ రాజాలు కొంతమంది దొరికారు, 8 మంది వరకు. మిగతా కొంతమంది అయితే పరారైపోయే పరిస్థితి కనబడుతుంది. ప్రధానమైన నిందితుడు బొబ్బిలి రవి అనే వ్యక్తి అయితే ముందే పోలీసులు తప్పించారంటూ కూడా ఆరోపణలు వినబడుతున్నాయి. పవన్ కళ్యాణ్, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా పార్టీలో జాయిన్ అయ్యారు ఈ యొక్క బొబ్బిలి రవి. ఇటుపక్క పవన్ కళ్యాణ్ అన్నయ్య అయిన నాగబాబు కూడా ఉన్నారు అదే ఫోటోలో. ఇప్పుడు ప్రస్తుతం విశాఖ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ కూడా ఈ యొక్క ఫోటోలో ఉన్నారు బొబ్బిలి రవితో. అంటే ఈ యొక్క ఫోటోనే చూపించినా పోలీసుల్ని ఇన్ని రోజులు ఆపడానికి చూశారు ఈ యొక్క Cricket Betting రాజాలు. ఇంత జరుగుతున్న ఈ యొక్క కేటిగాళ్ళ అరాచకాలు పోలీసులు ఎందుకు ఇన్ని రోజులు బయటికి ఎట్టలేకపోయారు? ఎవరు ఆ స్పెషల్ బ్రాంచ్ పోలీసులు ఉన్నతమైన అధికారి? ఎవరు టాస్క్ ఫోర్స్ పోలీసులు? ఎవరు అసలు ఇంత పోలీస్ స్టేషన్లో రైడింగ్ అవుతున్న నేపథ్యంలో బయటికి ఈ యొక్క బెట్టింగ్ రాజాలకి, బెట్టింగ్ కేటుగాళ్ళకి ఎలాగ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు? డబ్బులు ఏవైనా నెల నెలకి నెల మామూలు ఇస్తున్నారా అంటూ కూడా ఆరోపణలు వినబడుతున్నాయి. అయితే ఇంత జరుగుతున్నా సరే బెట్టింగ్ అనేది కూడా విచ్చలవిడిగా పెరుగుతుంది. ప్రభుత్వం ఈ యొక్క బెట్టింగ్లపై ఫోకస్గా పెట్టి ప్రతి ఒక్కరిపై కఠినంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా విశాఖ ప్రజలు కోరుతున్నారు. విశాఖయే కాదు, రాష్ట్రం వ్యక్తంగా కూడా కోట్లాది రూపాయలు బెట్టింగ్ జరుగుతుంది. ఈ యొక్క బుకీస్ ఎక్కువగా తయారయ్యారు. ప్రతి ఒక్క ఫ్లాట్లలో ల్యాప్టాప్లతో పాటు ఫోన్లు కూడా కనబడుతున్నాయి. ఇంత జరుగుతున్నా, ఇంత పోలీసులు అరికడుతున్నా సరే ఈ బెట్టింగ్ రాజాలు అరాచకాలు ఎందుకు తగ్గట్లేదు? ఎందుకు అసలు పోలీసులు కొంతమంది ఎందుకు వాళ్ళకి సన్నిహితంగా మారిపోయి లంచాలకి అమ్ముడిపోయారా, లేకపోతే ఎటువంటి సమాచారం మేరకు వాళ్ళకి భయపడుతున్నారా అనేది కూడా తెలియాల్సింది. ఇంత జరుగుతున్నా సరే విశాఖపట్నం పోలీస్ కమిషనర్ మాత్రం సొంతంగా డిపార్ట్మెంట్లో ఉన్న వ్యక్తుల పేర్లే ఉండడంతో కూడా కాస్త ఆలోచించే పరిస్థితి. ఏదైనా సరే కూటమి నాయకుల పేర్లు చెప్తూ కూటమి పార్టీలో కండువా వేసుకొని వీళ్ళు వెనక నుంచి చేస్తున్న చీకట కుట్రలన్నీ కూడా అరికట్టవలసిందిగా ప్రజలైతే కోరుతున్నారు. కెమెరామ్యాన్ సోమూర్తో ప్రదీప్, విశాఖ నుంచి స్వతంత్ర.